పిల్లరా జాగ్రత్తగా వినాలి. ఆ నిత్యంలో, ఆ నిత్య జీవంలో ఉన్నటువంటి యేసు ప్రభు దగ్గరికి మనం చేర్చబడ్డానికి ఒక నిరీక్షణ దేవుడు మనకు కలగజేశాడు. అది పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు చేసే పరిచర్య అది. మొట్టమొదటి పరిచర్య మన స్వభావాన్ని మారుస్తాడు ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు. కొంతమంది పరిశుద్ధాత్మతో నింపబడ్డామంటారు, కోపంగా ఉంటారు. కోపం అంటే ఏంటి? కోపమేం తప్పు కాదు. అంటే ఏ విషయంలో? విశ్వాసుల ఎడల, వారి జీవన విధానాలలో, వారి మాట తీరులో. కేవలం పరిశుద్ధాత్మ అంటే కేవలం అద్భుతాల కొరకన్నట్టుగా అనుకుంటారు. అదొక డిపార్ట్మెంట్ అంతే, అదొకటే కాదు, చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి హోలీ స్పిరిట్లో. ఈ విషయం చాలామందికి అర్థం కావడం లేదు. ఇది కూడా బోధించరు అసలు. అది విచారించవలసినటువంటి విషయం. పరిశుద్ధాత్మ మనకు స్వభావం ఇస్తుంది. పరిశుద్ధాత్మ ఏం చేస్తుందంటే ఇంకా నిత్య జీవం గురించిన నిరీక్షణను బట్టి వారసులు అవ్వడానికి కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనలను సిద్ధపరుస్తాడు. అదే ఉజ్జీవం.